ఏప్రిల్ ట్వంటీయత్ నుండి కంటిన్యూస్గా పదకొండు రోజులు money మేనిఫెస్టేషన్ మాస్టరీ క్లాస్ ఉండబోతుంది. Manifesting miracles mastery class major సీక్రెట్స్ని reveal చేయబోతుంది. ఎప్పుడో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక ఆరు ఏడు నెలల క్రితం కండక్ట్ చేస్తున్నాం. మళ్ళీ తెలుగు నూతన సంవత్సరానికి సంబంధించి ఇప్పుడు మేము ముందుకు రాబోతా ఉంది. అది భగవంతుడి ఆశీర్వాదం అని భావిస్తున్నాను, దైవ కార్యక్రమం అని భావిస్తున్నాను, దైవ కార్యం అని భావిస్తున్నాను. విశ్వం ఆశీర్వదించింది, విశ్వం ఆజ్ఞాపించింది. పదకొండు రోజులు మీరు నేను కలిసి జర్నీ చేయొచ్చు. Everyday morning five forty five six నుండి మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు ఉంటుంది. దాదాపు ఈ పదకొండు రోజుల ప్రోగ్రామ్ యొక్క రికార్డింగ్స్ దాదాపు twenty four hours twenty five twenty five hours of classes ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు ఇరవై ఐదు గంటల క్లాస్ అది. ఓవరాల్గా ఈ పదకొండు రోజులు కలిపితే మేజర్ హిడెన్ సీక్రెట్స్ రివ్యూలు చేయబోతా ఉన్నా. You can manifest anything, you can attract anything, you can chase, you you can attract anything. అంతే, కూర్చుంటే వస్తుందాన్ని. మేజర్ సీక్రెట్స్ రివ్యూలు చేయబోతా ఉన్నా. అతి తక్కువ స్లాట్స్ ఉన్నాయి. డిఫరెంట్ కంట్రీస్ నుండి చాలామంది తెలుగు వాళ్ళు ఆల్రెడీ ఎన్రోల్ అయ్యి ఉన్నారు. అతి త్వరలో కలుద్దాం.